నా పేరు బొడ్డేపల్లి రామకృష్ణారావు. నేను ప్రస్తుతం విజయనగరం మండలం గుండాలపేటలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. పూర్వం నేను 1983 నుండి 2003 వరకు భారతీయ వాయుసేనలో టెక్నీషియన్గా పనిచేశాను. గత 41 సంవత్సరాలుగా నేను రక్తదాన ఉద్యమంలో భాగస్వామిగా ఉన్నాను. నేటికి 180 సార్లు హోల్ బ్లడ్ అనేది రక్తదానం చేయడం జరిగింది. నా ఈ సాఫల్యాన్ని గుర్తించి London Book of World Records వారు ఈ మెమంటో, సర్టిఫికేట్ మరియు మెడల్ని అందించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒకటి జీవితంలో సాధించాలనే ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా జీవితంలో ఏదో ఒకటి సాధించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకొచ్చి, యువత ముందుకొచ్చి రక్తదానం చేయాలని, వారిలో ఉండే అపోహలను దూరం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. 60 ఏళ్ళ వయసులో కూడా నేటికి రక్తదానాన్ని కొనసాగిస్తున్నాను. భగవంతుడు ఆయుష్ ఆరోగ్యం ఇస్తే 65 ఏళ్ల వరకు రక్తదానం చేస్తూ నా లక్ష్యం అనుకున్నది 2200 సార్లు రక్తదానం చేయాలనుకున్నది పూర్తి చేయగలనని భావిస్తున్నాను. మాకు ఎంతో ప్రోత్సాహాన్ని వెన్నుతట్టి ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులకి, అలాగే ఇతర ఎన్జిఓలు, మిత్రులు, మా జిల్లా సైనిక సంక్షేమ అధికారి గారు, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భాన్న కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో ముందుకు వచ్చి ఇట్లాంటి ఏదో ఒకటి సాధించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.